Hi friends, welcome to Delta News. మొక్కజొన్నకు ధర భారీగా పెరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా క్వింటాలు మొక్కజొన్నను వ్యాపారులు 2600 రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు. దీంతో మొక్కజొన్న పండించిన రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెరిగిన ధరలతో పంటను నిల్వ ఉంచిన రైతులు వ్యాపారులకు అమ్ముకుంటున్నారు. సుమారు 2.5 నెలల క్రితం పంట చేతికొచ్చే సమయంలో క్వింటాలు మొక్కజొన్నలు 2100 పలికింది. ప్రస్తుతం కేవలం 75 రోజుల వ్యవధిలో 500 రూపాయలు క్వింటాలకు పెరగడం రైతులను అని చెప్పాలి. అయితే పంట చేతికొచ్చే సమయంలో ఎక్కువ మంది రైతులు గోడౌన్ సౌకర్యం లేక పంటను అయిన కాడికి అమ్ముకున్నారు. గోడౌన్ సౌకర్యం ఉన్న రైతులు కొద్దిమంది మాత్రమే పంటను నిల్వ ఉంచుకున్నారు. దేశవ్యాప్తంగా మొక్కజొన్న పంట సాగు తగ్గడమే మొక్కజొన్న పంటకు భారీ డిమాండ్ రావడానికి కారణంగా వ్యాపారులు చెబుతున్నారు. మొక్కజొన్న పంటకు మరింత ధర పెరిగే అవకాశం ఉందా అని ప్రశ్నిస్తే పెరిగే అవకాశమే ఉన్నట్లు వ్యాపార వర్గాల నుంచి వస్తున్న సమాధానం. రైతుల నుంచి మొక్కజొన్న పంటను కొంటున్న వ్యాపారులు నెల రోజుల వ్యవధి తర్వాత పంటను తీసుకెళ్లే విధంగా ఒప్పందం చేసుకోవడాన్ని బట్టి చూస్తుంటే భవిష్యత్తులో మొక్కజొన్నకు మరికొంత ధర పెరిగే అవకాశం ఉన్నట్లు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి ప్లీజ్.